అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లుకు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు బెండకాయ కూర జిగురు లేకుండా వండుతున్నా. ఇలా మీరు కూడా వండి చూడండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి బెండకాయ ఎగురేద్దాం. అవి కేజీ కాయలు అనమాట. ఒక అర కేజీ తీసేసాను. తీసేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయలు, బెండకాయలు కోస్తున్నాను. ఏ మసాలాలు వేయకుండా చక్కగా బెండకాయ కూర వండుతున్నాను, జిగురు లేకుండా. మీరు ఎలా వండుతారు? జిగురుతో వండా కూడా బాగుంటుంది కూర, అది నాకు కూడా ఇష్టం జిగురుతో కూడా. నేను ఇలా వండుతాను, జిగురు లేకుండా జిగురుతోనే వండుతాను అనమాట. అది జిగురు లేకుండా చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ముందు కొద్దిగా పల్లీలు వేయించుతున్నాను. ఈ పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అవి వేగిని తీసేస్తున్నాను. అవి వేయించుకున్నాక కొంచెం జీడిపప్పు వేయించుతున్నాను. అవి కూరలో వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా వేగినవి తీసేస్తున్నా. గరం మసాలా కానీ అట్ట ఏ పొడులు వేయలేదు, కానీ కూర చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు ఆవాలు వేసాను, శనగపప్పు, మినపప్పు వేసాను. అవి వేయించుకున్నాక జీలకర్ర, కరివేపాకు, చిన్నుల్లిపాయ అన్నీ వేసి వేయించుకోవాలి. చిన్నుల్లిపాయని కొంచెం ఎక్కువ వేయండి, ఐదారు రెబ్బలు దంచేయండి. చిన్నుల్లిపాయ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించుకుని మిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక ఉల్లిపాయలు మాత్రం ఇప్పుడు వేయొద్దు, వాటిని తర్వాత వేద్దాము. అందుకని వాటిని పక్కన పెడుతున్నాను. కొద్దిగా పసుపు వేసాను. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసాను. వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టొద్దు, మీడియంకి హైలోను పెడతా వేయించుకోవాలి. చూడండి, ముక్కలు అట్ట ఒకే సైజుగా కోసుకోండి ఎక్కువ శాతం, ఎందుకంటే చక్కగా ఏగుతాయి అన్నమాట. ఎక్కువ తక్కువ వేయకుండా చిన్న ముక్క తొందరగా వేగిపోతుంది కదా, అలా కాకుండా అట్ట ఒక సైజు. ఒక పది నిమిషాల తర్వాత వాటిని ఉల్లిపాయ ముక్కల్ని అట్ట గట్టిగా చితిపి వేయండి. వేస్తే తొందరగా వేగుతాయి అన్నమాట. అట్ట చితిపేయటం వల్ల అట్ట వేసి కొంచెం సేపు అట్ట మధ్యలో వేసి వేయించినాక అప్పుడు కూర మొత్తం కలిపేయండి. ఇప్పుడు ఎందుకు వేసానంటే చక్కగా ఉల్లిపాయ కనపడుతుంది, బాగుంటుంది. అదే ముందేసామనుకో బెండకాయ ముక్కలు వేగేటప్పటికే ఉల్లిపాయ మాడిపోతుంది అనమాట. మధ్యలో వేయటం వల్ల కూర మాడదు, ఉల్లిపాయ మాడదనమాట. బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది అట్ట. ఇప్పుడు ఇలా వేయించుకుంటూ ఉండాలి. అట్ట వేయించుకుని చూడండి, ఇప్పుడు చాలా వరకు వేగిందనమాట. ఇక ఇప్పుడు కొంచెం పొయ్యిని సెగ తగ్గించి పెట్టుకోండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసి అది కారం పట్టాను. చూడండి చక్కగా వేగుతుంది ఉల్లిపాయ మాడకుండాను. అందుకని ఇలా వేసి చూడండి. ఉప్పు ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఇందాక మిరపకాయలు వేసా కదా, అందుకని కొంచెం వేసుకోవాలి. ఉప్పును మాత్రం చూసేసుకోండి. ఉప్పు కారం మీకు తగినట్టు వేసుకోండి. చూడండి చక్కగా మగ్గిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా వండి చూడండి, చాలా రుచిగా ఉంటుంది కూర. పెళ్ళిళ్ళలో అట్లా వండుతారు కదా, కానీ అది ఆయిల్లో ఎక్కువ ఆయిల్లో వేసి వేయించి తెస్తారు. అలా కాకుండా ఇలా వండినా జిగురు ఉండదన్నమాట. మీరు కూడా ఒకసారి వండి చూడండి ఇలా. ఇప్పుడు కొబ్బరి వేసాను ఇక్కడ, కారము ఎండు కొబ్బరి వేసాను. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా వేసుకోండి. ఇలా వండి చూడండి కూరని, చాలా బాగుంటుంది. ఉప్పు కొంచెం తగ్గిందనమాట, అందుకని కొద్దిగా వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇక ఇప్పుడు ఇక ఈ కూర అయిపోయింది. ఇక గిన్నెలోకి తీసుకోవటమే. కొంచెం పల్లీలు వేయించా కదా, కొంచెం అట్టు పెట్టాను పైన వేయటానికి. కతిమాయి కలిపేసుకుని అప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా జిగురు లేకుండా తప్పకుండా మీరు వండి చూడండి. వండి చూసి కామెంట్ చెప్పండి ఎలా వచ్చిందో కూర. ఆయిల్ కూడా లేదు చూడండి, చక్కగా సరిపోయింది అనమాట. నేను వేసిన ఆయిల్ అది ఎక్కువ ఆయిల్ పట్టకుండా అట్ట వేయించుకోవచ్చు అనమాట. కానీ ముక్కలు వేసిన దగ్గర నుంచి సిమ్లో పెట్టకూడదు, కొంచెం హైలోను మీడియంకి పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇక కూర దించేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
కూర అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలా జిగురు లేకుండా పొడి పొడిలాడుతా కూర చాలా బాగుంటుంది. అలా చివరికి కొంచెం పల్లీలు జీడిపప్పు పైన వేసేస్తే అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ కూర నచ్చిందా మీకు? ఎలా ఉంది వీడియో? ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. నచ్చిందా కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.